పెన్షనర్స్కి ముఖ్య గమనిక, కొత్త షాక్ ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన ఒక ఇంపార్టెంట్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుద్ది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నేను మీకోసం మరిన్ని వీడియో చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా, ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. పెన్షనర్స్కి సంబంధించి ప్రతి ఒక్కరూ గమనించాల్సిన విషయం అయితే ఇక్కడ చూస్తున్నాం, పెన్షన్ ఆగిపోతుంది అని చెప్పి. సో ముఖ్యంగా ఇప్పుడే ఒక తాజా న్యూస్ అయితే రావడమే జరిగింది. pensioners అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది అని చెప్పి మనకి pensioners శాఖ అయితే చెప్పడమే జరిగింది. ముఖ్యంగా దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం చూసినట్టయితే ఇక్కడ చూస్తూ ఉన్నాం. సిపిఏఓ పేరుతో ఏదైనా సందేశం వస్తే దాని ప్రామాణికతను పరిశీలించుకోవాలి. అధికారిక ఏజెన్సీలు వాట్సాప్ లేదా ఇతర అనధికారిక ప్లాట్ఫామ్ ద్వారా మనకి సో ముఖ్యంగా వ్యక్తిగత వివరాలను అయితే మనం ఎక్కడ కూడా పొందుపరచకూడదు. అదేవిధంగా అవి మనకి ఎవరు కూడా దీన్ని అడిగేటువంటి పరిస్థితి ఉండదు. ఇక్కడ చూస్తూ ఉన్నాం, మీ పీపీఓ నెంబర్, పుట్టిన తేదీ, బ్యాంక్ వివరాల వంటి సున్నితమైన సమాచారాన్ని మెసేజింగ్ యాప్ల ద్వారా ఎట్టి పరిస్థితుల్లోనూ షేర్ చేద్దాం ఫ్రెండ్స్. సో షేర్ చేసినట్టయితే మనకి ఇబ్బంది పడేటువంటి అవకాశం అయితే ఉంది. అనుమానం వస్తే సిపిఏఓ లేదా బ్యాంకుకు సంబంధించినటువంటి అధికారులను అయితే మనం ఇక్కడ సంప్రదించాల్సి అయితే ఉంటుందని చెప్పి తాజా సమాచారం చూస్తున్నాం. సో ముఖ్యంగా ప్రతి ఒక్క పెన్షన్ అయితే గమనించండి. ఇటువంటి న్యూస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Have nice day to all.